ఇక్కడ అనేక రకాల రకరకాల బొమ్మలు ఉన్నాయండి. మన నకిరేకల్లోని ఇక్కడ మన ఇనుపాల రూట్లో ఉన్న వినాయకుని తయారు చేసే షెడ్స్లలో ఉన్నాం మనం. ఇక్కడ చూసుకున్నట్టయితే అనేక రకాల బొమ్మలు అనేక రంగులలో అనేక మోడల్స్లలో ఉన్నాయి. రేట్లు కూడా వీళ్ళు సరే బొమ్మను బట్టి వాళ్ళు రేట్లు ఇస్తున్నారు. ఏ బొమ్మకు ఎంత అవుతుంది, ఏ గణపతికి ఎంత పడుతుంది అనే దాని విషయాన్ని గురించి మనం తీసుకునే బొమ్మను బట్టి ఉంటుందండి. ఒక్కొక్క బొమ్మ వచ్చేసి అనేక రకరకాల గణనాథులు ఇక్కడ రెడీగా ఉన్నారు. గణపతులందరూ చూసారా, ఇక్కడ ఈ రెడ్ కలర్లో ఈ విధంగా గణనాథుడు కొలువుతూ ఉన్నారండి. ఇక్కడ అనేక రంగులలో అనేక మోడల్స్లలో మనకు అనేక రకమైన బొమ్మలు గణపతులు ఇక్కడ మనకు అవుపిస్తున్నారు. ఒకసారి చూడండి మనం.
ఈరోజు వినాయక చవితి సందర్భంగా మేము ఇక్కడికి వినాయకుని తీసుకోవడానికి వచ్చినాం. మాది నోముల గ్రామం. నేను ఈ రేటు మాట్లాడంగా ఇక్కడ ఉన్న వాళ్ళు 3500కి ఇస్తామని చెప్పారు. మేము కూడా ఏం మాట్లాడకుండా అదే రేటుకు తీసుకున్నాం. దేవుడు నచ్చాడు, భక్తితో పెట్టాలి కాబట్టి మేము తీసుకోవడం జరిగింది.
జై గణేష్ మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి. అరే ఫోన్ పే 20 కొడతారు, 20.
స్టార్ట్. చూసారుగా ఎంత పెద్ద వినాయకుడు, దాదాపుగా 15 ఫీట్ల హైట్ ఉందండి ఈ వినాయకుడు వచ్చేసి. మనము నకిరేకల్లోని ఇన్పాలో రూట్లోకి వస్తుంటే రైట్ సైడ్ లో ఉన్న షెడ్ లో ఉన్నాం మనం ఇక్కడ. ఇప్పుడు ఇంత పెద్ద వినాయకుడు వచ్చేసి దాదాపు 15 ఫీట్ల దాకా హైట్ ఉన్నాడు. కాబట్టి మన వాళ్ళు ఆ రేటు కూడా చూసిస్తున్నారు. మీకు ఏ విధమైన రేటు కావాలో ఎలా కావాలనేది కూడా ఇక్కడ చూసి మనం తీసుకోవచ్చు. కానీ అద్భుతమైన వినాయకుడు చాలా బాగున్నాయండి. ఓకే, తీసుకున్నారా? ఆగండి ఆగండి, ఎంత పడ్డది? సార్ చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నోముల.
నోముల విలేజ్. ఎంత పడుతుందండి మీకు ఈ బొమ్మ వచ్చేసి?
500. 500.
500. అంటే రేటు మంచిగా అనిపిస్తుందా, ఎక్కువైందా తక్కువైందా?
తక్కువైంది.
తక్కువైందా? అంటే ఇక్కడ విగ్రహాలన్నీ బాగున్నాయని చెప్తున్నారా? ఓకే అండి. ఇక్కడ వీళ్ళు నోముల గ్రామం నుంచి వచ్చారు. కేవలం 500 రూపాయలకి బొమ్మ తీసుకున్నారు కాబట్టి చాలా ఆనందంతో వాళ్ళు వెళ్తున్నారు. Thank you sir. ఇక్కడ చిన్న చిన్న వినాయకులు పెట్టారండి వీళ్ళు. చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా పెట్టుకోవచ్చు. కేవలము ఎంత? కేవలము 500 రూపాయలకి ఇస్తున్నారని వాళ్ళు సేటు గారు చెప్తున్నారు. చెప్పండి సార్, ఇప్పుడు పెద్ద బొమ్మ అయితే ఎంత పడుతుంది అది ఆ బొమ్మ?
అది అయితే 2500,
ఓకే, ఇది
3000, 2500, 2500 రూపాయలు.
దగ్గర దగ్గర ఇంకా
ఈ దీంట్లో ఏదైనా 500 రూపాయలు మాత్రమే.
ఈ చిన్న బొమ్మలు వచ్చేసి కేవలము 500 రూపీస్కి ఇస్తున్నాం అని చెప్తున్నారండి వీళ్ళు. ఇవి దాదాపుగా 2 ఫీట్ల హైట్ ఉన్నట్టు కొడుతుంది ఇవి చూస్తే. చూద్దాం ఒకసారి క్లోజ్లో చూసుకుంటే కూడా ఒక్కొక్క బొమ్మ వచ్చి మనకు 2 ఫీట్ల హైట్ దాకా ఉన్నదండి ఇది. ఇది కేవలం వీళ్ళు 500 రూపీస్కి ఇస్తున్నామని చెప్తున్నారు.
ఓ ఇల్లంగా వస్తట్టుంది ట్రాక్టర్ చక్కగా. అశోక్ లేలాండ్. అరే ఓ ఈ నుంచి వస్తుంది, ఆడ సందు లేకుండా బండ్లు. ఓ ఈ నుంచి వస్తుంది చక్కగా.
మీ పేరు చెప్పండి సార్.
మా పేరు రవి అండి, నకిరేకల్ మాది.
ఓకే.
ఇవాళ ఈరోజు అత్యధికంగా తక్కువ రేట్లో మీకు అందుబాటులో విగ్రహాలు తీసుకురావడం జరిగింది.
ఓకే.
ఏ విగ్రహాన్ని తీసుకున్నా 18,000 రూపాయలు మాత్రమే.
ఇది హైట్ ఎంత ఉంటుందండి ఇది?
12 ఫీట్ల హైట్ ఉంటుందండి.
ఓకే.
18,000 రూపాయలు మాత్రమే ఇది.
నెక్స్ట్ ఇది చూడండి ఒకసారి.
ఇది కూడా 11 ఫీట్ల హైట్ ఉంటుంది. 18,000 రూపాయలు మాత్రమే.
11 ఫీట్ల హైట్ ఉన్న విగ్రహాన్ని వీళ్ళు కేవలం 18,000 రూపాయలకి ఇస్తున్నారని వారు చెప్తున్నారు. నెక్స్ట్ అది చెప్పండి.
సేమ్ హైట్ 11 ఫీట్ల హైట్ ఉంది.
హైట్ 11 ఫీట్లు. ఓకే,
11 ఫీట్లు 18,000 రూపాయలు మాత్రమే.
కేవలం 18,000 రూపాయలు. నెక్స్ట్ ఇది సార్.
ఇది కూడా సేమ్ విగ్రహం, సేమ్ రేట్, సేమ్ రేట్. ఇది
ఎంత చెప్తున్నారు దీనికి?
18,000 రూపాయలు.
ఇది కూడా 18,000. నెక్స్ట్ అండి ఇంకా ఇది ఎన్ని ఫీట్ల హైట్ ఉంటుందండి ఇది?
12 ఫీట్ల హైట్ ఉంటుంది ఇది.
ఓకే.
20,000 రూపాయలు సార్ ఇది.
ఇది కూడా 18,000 రూపాయలు.
20,000 రూపాయలు సార్.
ఇది 20,000. 12 ఫీట్ల హైట్ ఉన్నది. ఈ బొమ్మకు మాత్రం వీళ్ళు 20,000 రూపాయలు అని చెప్తున్నారు.
మోడల్ కొత్తది, లేటెస్ట్ మోడల్ డాల్ఫిన్.
ఈ వినాయకుడు సముద్రంలో ఉన్న డాల్ఫిన్ మీద కూర్చున్నట్టుగా దీన్ని చిత్రీకరించారు. ఒకసారి మీకు మొత్తం టోటల్గా చూపిస్తాను, చూడండి ఒకసారి. ఇక్కడ వినాయకుడు నంది మీద కూర్చున్న వినాయకుడు అండి. ఎన్ని ఫీట్ల హైట్ ఉంటుందండి ఇది?
11 ఫీట్ ఉంటుంది.
ఇది 11 ఫీట్ల హైట్ ఉందండి. ప్రైస్ ఇది కూడా 18,000 రూపాయలు చెప్తున్నారండి.
18,000 రూపాయలు సేమ్ రేట్.
నందీశ్వరుడి మీద కూర్చున్న గణపతి కొత్త మోడల్గా ఉంది. కొత్త కొత్త రంగులతోనే అతని తొండ మీద కూడా చిన్నటి పిల్లల గ్రోవి, తర్వాత నెమలి వీక లాంటివి ఇలాంటి పెట్టి కూడా ప్రింట్ చేయడం జరిగిందండి ఇది. నెక్స్ట్ సార్ అది రకరకాల రంగురంగుల గణపతులు, ఇంకా
శివపార్వతులు
శివ పార్వతులు. అంటే గణపతికి రైట్ సైడ్లో శివుడు, లెఫ్ట్ సైడ్లో పార్వతి, మధ్యలో వినాయకుడు.
మధ్యలో వినాయకుడు శివపార్వతులు.
చాలా అద్భుతంగా ఉందండి. రమణీయంగా ఉన్న ఈ దృశ్యాన్ని మీరు కళ్ళారా చూడండి. ఇంకా ఎంత పడుతుంది సార్ ప్రైస్ ఇది?
20,000 వస్తుంది సార్.
ఇది కేవలం 20,000 రూపాయలలో ఇస్తున్నారని వాళ్ళు చెప్తున్నారు నిర్వాహకులు. నెక్స్ట్
వస్తే తగ్గించి కూడా ఇస్తాం.
ఇంకా మీరు కావలసిన వాళ్ళు మన దగ్గరకు వచ్చేస్తే ఇంకా రేటు కూడా తగ్గుతుంది.
అండి.
ఇంకా ఈ వినాయకులు చాలా అద్భుతంగా ఉన్నదండి. ఇంకా ఫుల్ కలర్స్తోనే ఇక్కడ కూడా శివుడు, పార్వతి, మధ్యలో గణపతి. అతి మనోహరమైన దృశ్యాలతోని మీకు ఈ వీడియోని అందజేస్తున్నాను. చాలా అద్భుతంగా ఉంది. నకిరేకల్ మండలంలోని ఇనుపాముల రూట్లో ఉన్న వినాయకుడి షెడ్స్లో ఇక్కడ అతి అతి అద్భుతంగా ఈ విగ్రహాలను వీళ్ళు చిత్రీకరించారు, చేశారు. కాబట్టి కావాల్సిన వాళ్ళు కూడా మనకు తగ్గిన రేట్లలో తీసుకోవచ్చు. చాలా బాగుందండి ఇది. ఇవి 5 ఫీట్ల విగ్రహాలండి ఇవి. ఇవి కూడా చాలా బాగున్నాయి. ప్రైస్ ఎంత పడుతుంది సార్ ఈ విగ్రహానికి?
5,000.
ఇది కూడా 5,000 రూపాయలు. ఇది కూడా 5 ఫీట్ల విగ్రహానికి కూడా ఇది కూడా 5,000 రూపాయలు పడుతుందండి మనకి. ఇది విగ్రహాలు అయితే చాలా బాగున్నాయి. చూస్తున్నారుగా రంగురంగుల విగ్రహాలతోనే శివుడు, పార్వతి, ఇదొక మోడల్లో ఉన్న విగ్రహాన్ని ఇలా తయారు చేశారు. ఇది కూడా చాలా బాగుందండి. ఇక్కడ కూడా శివుడు, పార్వతి అంటే కలర్స్ వేరియేషన్లో కొత్త కొత్త మోడల్స్తోని ఈ విధంగా తయారు చేశారు. చూడండి ఎంత బాగున్నాయి విగ్రహాలన్నీ. చాలా డీసెంట్గా అద్భుతంగా ఉన్నాయి విగ్రహాలు. ఇప్పుడు ఆ సార్ వాళ్ళ ఫోన్ నెంబర్ చెప్తారు, మీకు కింద స్క్రోలింగ్లో కూడా పెడతాను. సార్ ఒకసారి గట్టిగా మీ నెంబర్ చెప్పండి.
9247122078.
0 78.
78.
ఓకే అండి. ఈ నెంబర్కు అన్న పేరు రవి.
నా పేరు రవి అండి.
నకిరేకల్లో ఉన్న ఇనుపాల రూట్లో ఉన్న వినాయకుని షెడ్లో మనం ఇక్కడ ఉన్నాం కాబట్టి వాళ్ళ నెంబర్ మీకు స్క్రోలింగ్లో పెడుతున్నాము. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఆ నెంబర్ కాల్ చేయొచ్చు, మీకు కావాల్సిన విగ్రహాలను తీసుకోవచ్చు. Thank you sir. Thank you అండి. 5 ఫీట్లు ఉంటుంది. ఇప్పుడు మనం పక్క షెడ్లోకి వచ్చామండి. ఈ షెడ్లో కూడా కేవలం 5,000 రూపాయలకి ఇస్తున్నారు. అతి రమణీయంగా ఇక్కడ చిన్ని కృష్ణ వేషంలో గణపతికి రైట్ సైడ్లో చిన్ని కృష్ణ వేషంలో ఉన్నదండి. చాలా బాగున్నాయి ఇక్కడ బొమ్మలు అయితే. మనకు అందమైన రూపాలలో, అందమైన కలర్స్లలో రకరకాల బొమ్మలను ఈ విధంగా వాళ్ళు తయారు చేశారు. ఒకసారి మొత్తం టోటల్గా వ్యూ మొత్తం చూద్దాం ఎలా ఉందో చూడండి ఒకసారి. ఆల్ మోడల్స్, అన్ని రకాల మోడల్స్తోని ఇక్కడ రెడీగా ఉన్నాయండి మనకు బొమ్మలు. ఇక్కడ అన్ని చిన్ని కృష్ణుని టైప్లో ఉన్న చిన్ని కృష్ణుడు రైట్ సైడ్లో ఉన్న బొమ్మలు ఉన్నాయి ఇక్కడ చూడండి.
ఇదొక colour, light green colour, light pink colour, all మోడల్స్లో ఉన్నాయి ఇక్కడ. ఇది గజారోహణం చేస్తున్నట్టుగా స్వామివారు గజారూపంలో ఉన్న ఏనుగు మీద కూర్చున్నట్టుగా దీన్ని చేశారు. ఇది కేవలం 15,000 రూపాయలు అని చెప్తున్నారు. ఇది కూడా చాలా బాగుందండి. ఏనుగు తొండాన్ని పట్టుకున్న వినాయకుడు ఇక్కడ. అతను ఇక్కడ కూడా గజం మీద కూర్చున్నట్టే ఉన్నది. అది కూడా బాగుందండి. ఇది కూడా చూద్దాం. ఇక్కడ కూడా చాలా డీసెంట్గా చేశారు ఇక్కడ. ఇది కూడా ఎన్ని ఫీట్లు ఉంటుంది తమ్ముడు? ఇది ఎన్ని ఫీట్లు ఉంటుంది? దగ్గర బొమ్మ ఎన్ని ఫీట్లు ఉంటుంది?
బొమ్మనా? 10 ఉంటుంది అన్న.
10 ఫీట్ల హైట్ ఉంటుందా? ఇక్కడ తమ్ముడు చెప్తున్నట్టుగా 10 ఫీట్ల హైట్ ఉందని చెప్తున్నాడు. తమ్ముడు చెప్పు, నీ ఫోన్ నెంబర్ చెప్పు.
ఫోన్ నంబరా? ఆగన్న ఒక నిమిషం కనుక్కొని వస్తా.
అనేక గణనాథులు ఇక్కడ కొలువై ఉన్నారు. చూడండి ఎంత బాగున్నాయో డీసెంట్గా. ఇక్కడ కొప్పు వేసుకున్న గణేశుడు. మనకు అన్ని రేట్లలో వాళ్ళు సరసమైన ధరలకు ఇస్తున్నారని కూడా చెప్తున్నారు. కావలసిన వాళ్ళు వచ్చి తీసుకెళ్ళొచ్చు. చాలా అద్భుతంగా ఉన్నాయండి. పూజకు రెడీగా ఉన్న గణనాథులు ఇక్కడ రెడీగా ఉన్నారండి.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
గట్టిగా 2-3 సార్లు అండి. సార్ చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మాది నకిరేకల్ మండలం నెల్లిబండ గ్రామం అండి. ఈ బొమ్మ వచ్చేసి మనకు 11,000 పడ్డది.
పోయినసారికి ఇప్పటికీ అప్పటికి ఏమన్నా రేట్లు తగ్గినాయా పెరిగినాయా?
పెరిగినాయి, చాలా రేట్లు పెరిగినాయి. పోయినసారి 10,000 బొమ్మ 9,000 8,000కి ఇచ్చేసి, ఈసారి నెరి ఒక 20,000 బొమ్మ కూడా 35,000 40,000 చెప్తున్నారండి. రేట్లు చాలా పెరిగిపోయినాయి. ఇక ఇంతకంటే అయితే పెరిగితే మాత్రం జనాలు చాలా కష్టం, విగ్రహాలు పెట్టడానికే భయపడుతున్నారు.
ఓకే, కానీ మొత్తం మీద మాత్రం పెరిగినా తగ్గినా మీరు బొమ్మ పెట్టక తప్పదు కాబట్టి.
ఖచ్చితంగా బొమ్మ పెడతామండి. ఇక మేము ఎప్పుడైనా కాదు, వినాయకుడు అనేది మా సాంప్రదాయం, హిందూ సాంప్రదాయం, ఖచ్చితంగా పెట్టుకుంటాం మేము బొమ్మ.
Okay, thank you sir.
Thank you.
ఇక్కడ మన పెద్ద పెద్ద విగ్రహాలు లేపుకోవడానికి, లేపి బండిలో పెట్టడానికి ఇక్కడ క్రెయిన్ కూడా అందుబాటులో పెట్టారండి. ఇంకా మనం పెద్ద పెద్ద విగ్రహాలు కూడా తీసుకోవడానికి కూడా ప్రయత్నం చేస్తే ఇక్కడ మీ క్రెయిన్ సహాయక క్రెయిన్తో లేపి మనం బండిలో పెట్టడానికి కూడా వాళ్ళ క్రెయిన్ కూడా వినియోగించడానికి ఇక్కడ పెట్టారు వాళ్ళు. కాబట్టి మీరు అందరు ఇక్కడికి రావచ్చు.
చెప్పండి సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఎంత పడ్డదండి బొమ్మ వచ్చేసి?
బొమ్మ 5,000 రూపాయలు.
అంటే పోయినసారికి ఇప్పటికైనా రేటు తగ్గినట్టు అనిపిస్తుందా, ఎట్లా అనిపిస్తుంది?
రేటు పెరిగింది సార్ ఈసారి.
ఈసారి రేటు పెరిగిందా?
ఈసారి రేటు ఎక్కువ పెరిగింది.
ఓకే.
గణేష్ మహారాజ్ కి జై! గణేష్ మహారాజ్ కి! గణపతి బప్పా, గణపతి బప్పా!
సార్ చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
పెరుకొండారు నుంచి వచ్చాం.
ఎంత పడ్డదండి బొమ్మ వచ్చేసి?
5,600.
5,600 పడ్డది. ఓకే, thank you అండి.